హరిహర వీరమల్లు సినిమా చూసి మీడియాతో షాకింగ్ కామెంట్స్ చేశారట డార్లింగ్ ప్రభాస్. హరిహర వీరమల్లు సినిమాని తన ఫ్రెండ్స్తో కలిసి చూడడానికి వచ్చారు ప్రభాస్. మీడియాతో మాట్లాడుతూ సో పవన్ కళ్యాణ్ అద్దరగొట్టేశారు. పవన్ కళ్యాణ్ సార్ని అసలు చూస్తే థియేటర్లో ఫ్యాన్స్తో అది ఒక వేరే పండుగ. సినిమాని మళ్ళీ ఇంకోసారి చూడాలి, ఎందుకంటే కేవలం ఎంజాయ్ చేయడానికే సరిపోయింది. సినిమాలో పర్ఫార్మెన్సెస్, మిగతా క్యారెక్టర్స్ గురించి చూడాలంటే ఇంకోసారి థియేటర్కి రావాల్సిందే అంటున్నారు ప్రభాస్. సో పవన్ మేనియా అంటే ఎలా ఉంటుందో చెప్తున్నారు. సో అందరూ కూడా ఒక జనరేషన్ స్టార్స్ చాలా మంది పవన్ ఫ్యానిజమ్స్కి ఒక గ్రేట్ అప్రోచ్ అనేది ఉంటుంది. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఇష్టపడనటువంటి ఏ అభిమాని ఉండరు. ఆయన మేనియాతో అందరినీ ఫిదా చేస్తుంటారు. హరిహర వీరమల్లు స్టోరీయే చాలా ఇష్టం. మరి క్రిష్ గారి దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ స్టోరీ ఏదైతే ఉందో ఆ స్టోరీ చాలా చాలా నీట్గా ఉందని, చాలా నచ్చిందంటూ చెప్తున్నారు మన ప్రభాస్. సో మొత్తానికి టీం అందరికీ కూడా ఆల్ the very best చెప్తూ కంగ్రాచులేషన్స్ అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఎనర్జీకి, పవర్కి, ముఖ్యంగా ఆయన ఫైట్స్కి ఫిదా అయిపోయానని, ఈ ఏజ్లో కూడా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఫ్లిప్స్ నిజంగా అసలు వావ్ అనిపించేలా ఉన్నాయని, ప్రతి ఫైట్ ఐకానిక్ మూమెంట్స్ అని పవన్ కళ్యాణ్ గారి ఎనర్జీకి హ్యాట్స్ ఆఫ్ అంటూ మెచ్చుకుని మరి సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తున్నానంటూ మరి మీడియా ముందు తన అభిప్రాయాన్ని తెలియజేశారు డార్లింగ్ ప్రభాస్. సో ప్రభాస్ అయితే విషెస్ని అందించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ రేంజ్లో పొగడంతో అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ప్రభాస్ ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు.